నా రైతు భరోసా కేంద్రాలు దేశంలోనే ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి మీరు దేశంలో ఎవ్వరు చేయనట్లుగా విత్తు దగ్గర నుంచి విక్రయం దాకా ప్రతి విషయంలోనూ రైతులకు అండగా నిలబడినటువంటి ఈ తీరుకి రైతాంగం అంతా, అనంతపురం జిల్లా రైతాంగమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉందన్న. ఎందుకంటే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల మరి ఈ క్రాప్ బుకింగ్ చేసి రైతుని అంటే అధికారిని మీరు పెట్టి ఆ రైతు భరోసా కేంద్రం నుంచి కూడా పొలాల్లోకి వచ్చి ఫోటోలు తీసుకుని ఈ పంట నమోదు ప్రక్రియ చేయడం వల్ల ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా సక్రమంగా సకాలంలో అందే విధంగా మీరు ఏర్పాటు చేసి ఉన్నారన్న. అసలు మా ఊరన్న నిజవల్లి గ్రామం అంటే ఒక చిన్న మారుమూల పల్లె. మారుమూల పల్లె నుంచి ఈరోజు మీతో మాట్లాడుతున్నాం. మా కుటుంబానికి 3 ఎకరాల 38 సెంట్ల వ్యవసాయ భూమి ఉందన్న. నాన్నగారు చనిపోయిన తర్వాత వ్యవసాయం చేసుకోవాల్సి వస్తే నేను అన్నో ఎవరో ఒకరు చేసుకోవాల్సిన పరిస్థితి. ఆ రోజు పెట్టుబడికి డబ్బులు లేక ఒకసారి బీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మాకు ఉండేదన్న. మరి బీళ్లు కూడా పెట్టుకున్నాం కూడా అన్న. అయితే మీరు వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మే మొదటి నెలల్లోనైనా 7,500 రూపాయలు ఖరీఫ్ ప్రారంభంలోనే 7,500 సహాయం కావచ్చు, అక్టోబర్ నెలలో 4,000 సహాయం కావచ్చు, జనవరి నెలలో 2,000 సహాయం కావచ్చు, మొత్తంగా కలిపి రైతుకి ఏదైతే అవసరం ఉందో అది మీరు మాకు చేతికి ఇవ్వడం అనేటువంటిది అయితే నిజంగా చాలా చాలా సంతోషపడతా ఉన్నా అన్న. అట్లనే మరి ఈ విషయంలో అన్న మీరు 4 సంవత్సరాలకు గానన్నా మీరు ఇచ్చిన వాగ్దానము 50,000 రూపాయలు రైతుల కోసం ఇస్తామంటే అన్న అదనంగా ఒక 1,000 రూపాయలు చేర్చి ఒక పెద్ద మనసుతో 5వ సంవత్సరం కూడా రైతును ఆదుకోవాలనేటువంటి మీ రాజులాంటి మీ మనసుకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అన్న. 67,500 రూపాయలు రైతులకి సొమ్మును మీరు విడుదల చేయడం అనేటువంటిది రైతు పట్ల మీ చిత్తశుద్ధికి మరి వాళ్ళ పట్ల మీకున్నటువంటి ఈ ప్రేమకి మాకు కనబడతా ఉందన్న. మరి ఈ విధంగా రైతు భరోసా కేంద్రాల్లో మేము ఆ ప్రక్రియ పంట నమోదు చేసుకుంటే అన్న మరి బీమా మీరు కట్టినారు, మేము పంట పెట్టుకుంటే బీమా మీరు కట్టినారు. నిజంగానే రైతులు లోన్ తీసుకున్నప్పుడే కట్టేది కదన్న. ఏ ప్రభుత్వం కూడా దేశంలో చేయకుండా మీరు చేసినారు. మరి పంట ఏదైనా అకాల నష్టం జరిగితే ఆ సంవత్సరంలోనే మీరు డబ్బులు పంపడం అనేటువంటిది రైతును ఆదుకోవాలా చేయి పట్టుకోవాలనేటువంటి మంచి మనసున్నటువంటి మరి ముఖ్యమంత్రిగా మీరు ఉండడం మా రైతులు చేసుకున్నటువంటి అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను అన్న. మరి ఆ దేవుడి దయ అనుకుంటాను మీలాంటి ఒక ముఖ్యమంత్రి గారు అక్కడ కూర్చోవడము, ఏ రైతుకి ఇబ్బంది కలిగినా వెంటనే కదలడము, మనసున్న మహారాజు ముఖ్యమంత్రిగా కూర్చున్నందుకే ఇంతమంది మాకు మరి రైతులు సంతోషంగా బతుకుతూ ఉన్నారని మాత్రం చెప్పగలనన్నా. మరి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఇప్పుడు రైతు భరోసా మరి సున్నా వడ్డీ రాయితీ ఇస్తున్నారన్నా, ఈ రోజు మాకు కూడా నేను కూడా దాన్ని అందుకోబోతున్నానన్నా. మరి ఆ విధంగా నేను సున్నా వడ్డీలో 3,650 రూపాయలు నేను లబ్ధి పొందినానన్నా. గతంలో మరి ఈ విధంగా డబ్బులు మేము రైతులు తీసుకుంటా ఉన్నామన్న. అన్న అంతేకాకుండా అన్న మీరు పిహెచ్సి గ్రూపులు పెట్టి పిహెచ్సి గ్రూపుల వల్ల యాంత్రీకరణ వైపు ట్రాక్టర్లు కానీ మరి బయట సన్నకారు చిన్నకారు రైతులు ఇబ్బంది పడుకోకుండా ట్రాక్టర్లు మరి పనిముట్లని గ్రామాల్లోకి పల్లెటూరుల్లోకి పంపించి ఒక రైతు భరోసా కేంద్రాల ద్వారా మరి రైతులకు ఇబ్బంది కలుక్కోకుండా వాటిని కూడా మీరు పెద్ద మనసుతో దయచేసినందుకు మీకు ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను అన్న. అంతేకాదన్నా మరి రైతుకు ఏదైనా బాధ కలిగితే మరి లేదా ఆయన చెప్పాల్సింది ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు సలహా మండలి ఏర్పాటు చేశానా, మా సలహాని సూచనని మొదటి వారం అయితే గ్రామాల్లోన, రెండో వారం అయితే మరి జిల్లా మండల కేంద్రంలోన నేరుగా అది మీ వరకు వచ్చేటట్లు మా సలహా సూచనలు వినేటట్ల ఒక దారి ఒకటి ఏర్పాటు చేశారు కదన్నా, అదైతే అద్భుతం అన్న. మరి రైతుల సలహాలు సూచనలు ఎందరైతే వింటారన్న, అలా వినాలని కూడా ఆలోచన చేయడం కూడా మరి మంచి మనసున్న రాజుకి నిదర్శనమని నేను అనుకుంటా ఉన్నాను. మరి అట్లా చేసి అన్న మరి మాకైతే గతంలో విత్తనాలు కావాలంటే అన్న ఆ విత్తనాలకు మండల కేంద్రాల్లో లైన్లో నిలబడి భోజనం చేసి చేయకోకుండా లాఠీ దెబ్బలు తిని వాళ్ళతో తోపులాడుకుని వీళ్ళతో తోపులాడుకుని దొరికితే దొరికే లేకపోతే లేదన్న. అట్లాంటి ఆ పరిస్థితుల్లో నుంచి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి మీరే మా గ్రామాలకు పంపించి అది వైఎస్ఆర్ అగ్రి ల్యాబ్లు ఏర్పాటు చేసి టెస్టింగ్ ల్యాబ్ ఏర్పాటు చేశానా మరి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, నాణ్యమైనటువంటి పురుగుల మందుల్ని మీరు పంపించి అక్కడ విత్తనాలు వచ్చినప్పుడన్నా మా ఊర్లలో రైతులే చెక్ చేస్తారన్న. చెక్ చేసిన తర్వాతే దించుతారన్న, నాణ్యంగా ఉన్నాయి లేదా అని ఒక ప్యాకెట్ 4-5 ప్యాకెట్లు తీసి అక్కడున్న ఆయన అసిస్టెంట్ చూపిస్తాడన్న. చూపించి అవన్నీ బాగున్నాయన్నప్పుడే దించుతారన్న. అంతకుముందు అట్లా లేదన్న, బాగున్నా బాగలేకపోయినా వచ్చింది పాలకు వచ్చింది పంచామృతం అని అంటుంటారు కదన్న, మా పాలకు వచ్చింది అనుకుని మేము చేసుకోవాల్సిన పరిస్థితి మాకు ఉండేదన్న, అట్లా ఉండేదన్న నిజంగానే. మరి ఈ రోజు అట్లాంటి పరిస్థితి లేకుండా ఉందన్న. మరి అట్లా మా సలహాలు సూచనలు తీసుకుంటా నాణ్యమైన విత్తనాలు ఇచ్చుకుంటా ఆ ల్యాబ్లు ఏర్పాటు చేసి మా వెంట నడుస్తున్న ఈ ప్రభుత్వానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్న. మా ఊరు గురించి ఇంకో మాట చెప్పాలన్నా, మొదట్లో పాలు అమ్మేటప్పుడు తక్కువ రేట్లకి రైతులు మోసపోయేవాళ్ళన్న, తక్కువ రేట్లు ఉండేటివి, కర్ణాటకలో అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. మీరన్నా మీరే ఈ పాలకు మద్దతు ధర ఇచ్చినప్పుడన్నా ఇప్పుడు మా ఊర్లో 130 పైగా ఆవులు ఉన్నాయన్న. ఒక్కో కుటుంబం కూడా ఒక 30,000 కూడా ఒక 30,000 రూపాయలు కూడా ఆదాయం పొందిన కుటుంబాలు మా ఊర్లో ఉన్నాయన్న. అంటే అట్లాంటి ఒక పాల ఉత్పత్తిదారులు కూడా మీరు చేయబట్టి నడిపించినటువంటి తీరైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుందన్న. అట్లయినా ఇప్పుడు మీరు ఈ భూములకు సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి కదా, వాటి సరే సర్వే కూడా మీరు చేయించి రాళ్ళకు కూడా మా దగ్గర డబ్బులు ఖర్చు పెట్టలేదన్న.
రైతులు రాళ్లకు కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ప్రభుత్వమే వాటికి బార్డర్లు వేసేటువంటి రాళ్లను కూడా పంపించి ఈరోజు మా ఊర్లో ఇబ్బందులు లేకుండా ఒక ఆఫీసర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటిని సాల్వ్ చేసేకి ఒక తహసీల్దార్ని పెట్టడం కూడా మేము సంతోషంగా భావిస్తున్నామన్న. అన్న ఈ విధంగా చాలా విషయాలు ఉన్నాయన్న చెప్పడానికి రైతుల గురించి మీరు చేసినవన్నీ. ఇప్పుడు నేను ఒకటి చెప్తానన్న, నా కుటుంబం కూడా లబ్ధి పొందిందన్న, మా కుటుంబం లబ్ధి పొందింది. మరి అమ్మ ఒడి ద్వారా 60,000 రూపాయలు తీసుకుంది. మరి ఈ 30,000 రూపాయలు ఉన్నతి తీసుకున్నామన్న, జగనన్న తోడు తీసుకున్నామన్న. ఇలా మా ఫ్యామిలీ మొత్తం 3,42,152 రూపాయలు 5 సంవత్సరాల్లో లబ్ధి పొందానన్న. అందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న. అన్న స్కూల్స్ అన్న, మా ఊర్లో పల్లెటూరు అన్న, బార్డర్ విలేజ్ లో స్కూల్ చూస్తే అన్న చాలా అందంగా ఉందన్న. ప్రైవేట్ స్కూల్లో చదివించే తాకత్ అయితే నాకు లేదన్న. ఇంగ్లీష్ మీడియంలో చేర్పించే ఆశ నాకు ఉండేదన్న, కానీ అది నాకు అయ్యేది కాదు. కానీ మా పిల్లోడు ఆ స్కూల్కి పోతా ఉంటే మీరు ఇచ్చిన బట్టలు వేసుకుని నాకు తండ్రిగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్న. ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు అన్న. అట్లనే నా కూతురు గవర్నమెంట్ స్కూల్లోనే ఇంగ్లీష్ మీడియం చదువుతుందన్న, 10th class చదువుతుంది. మంచి భోజనం, పౌష్టిక భోజనం మీరు ఏర్పాటు చేశారు. ఒక తండ్రిలాగా నా బాధ్యతను కూడా తీసుకున్నారు. రైతు రైతుగా ఉండాలని చెప్పేసి ఆయనకు సంబంధించి మిగతా బాధ్యతలన్నీ రైతు పంట రైతుకే ఇవ్వాల్సిన అవసరం లేకుండా పెళ్లికి సంబంధించింది కానీ, ఆరోగ్యాలకు సంబంధించింది కానీ, అన్ని విషయాలు అన్ని ఖర్చులు రైతే పెట్టాలి. కాబట్టి మిగతా ఖర్చులు మీరు మోసి రైతు మాత్రం రైతు తన భారం మాత్రమే మోసుకునే విధంగా మీరు ఏర్పాటు చేసినటువంటి ఇవన్నీ పథకాలన్నీ కూడా రైతుకే లబ్ధి చివరికి వస్తుందండి. ఎందుకంటే ఆ ఖర్చులన్నీ కూడా మేము రైతులు పెట్టాల్సినటువంటి సందర్భం ఉండేదన్న. పెళ్లి ఖర్చు కావచ్చు, ఆరోగ్యం ఖర్చు కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, మరి పిల్లల ఖర్చుల విషయంలో కావచ్చు, నాణ్యమైన ఫుడ్ విషయంలో కావచ్చు, అన్ని కూడా రైతు పెట్టాల్సిందేనన్న. రైతుకు నేరుగా ఇవ్వకపోయినా రైతు భారాన్ని మోసుకున్నటువంటి ఒక మనసున్న రాజును మేము కలిగి ఉన్నామన్న. మేము ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఏర్పాటు చేసిన గ్రామాల్లో అప్పుడెప్పుడు అశోకుడు చెట్లు నాటించి చరిత్రలో ఉండిపోయినాడని చెప్తారన్న. మరి మొక్కలు మీరు నాటారన్న సచివాలయము, ఆర్బీకే వ్యవస్థ, విలేజ్ క్లినిక్లు, వీటి ప్రతిఫలాలు మేము పొందుకుంటాం అనేటువంటి నమ్మకం మాకుంది భవిష్యత్తులోన. చాలా అద్భుతమైన దూరదృష్టితో ఉన్న ముఖ్యమంత్రిని మేమైతే మరలాగా ఉండా కూడా మీలాంటి ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటూ, నాకు మొన్న కళ్యాణదుర్గంలో మిస్ అయినా మళ్ళీ ఈ రోజు రాత్రంతా ఎదురు చూశాను నా అన్న దగ్గర ఎప్పుడెప్పుడు మాట్లాడతామా అని, నిద్ర కూడా పోకుండా. చాలా ధన్యవాదాలని ఈ అవకాశం కలిగినందుకు. దేవుడి దయ అన్న, మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరలా కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి రైతాంగం అంతా సిద్ధంగా ఉందన్న. ధన్యవాదాలన్న.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు.
Thank you బాబు, బాగా మాట్లాడావు, చక్కగా మాట్లాడావు.
Thank you.
Thank you sir. Thank you.
గౌరవ.